నేను మీ శ్రీనివాస్. ఇప్పుడు మనం ఈ అమరావతిలో సీఎం గారి ఇంటికి వెళ్ళి రోడ్లు ఎట్లా ఉన్నాయి, ఈ సిక్స్ అన్నీ మీకు మొత్తం వివరం చెబుతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లా కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాడిని చిన్నవాడిని ఈ వీడియోకి వెళ్దాం friends. Please like subscribe me friends, support me friends. ఇది రైట్ సైడ్ వైపు Thullur Thullur road friends, fourth neck lab friends. అది అటుపక్క మీ N fourteen E five junction దగ్గర ఉంటుంది friends. B R T road, tar road tar road వేసే పనులు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ సిక్స్ రోడ్డు, ఈ సిక్స్ రోడ్లో సీఎం గారు ఉంటుంది, ఇల్లు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది గొల్లపూడి నుంచి స్టార్ట్ అయ్యి అనంతపురం వరకు ఉంటుంది friends. Eight point five kilometres road ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మూడు జంక్షన్ రా మూడు జంక్షన్ దాటుతుంది ఫ్రెండ్స్. ఎన్ఎన్ ఈ సిక్స్ జంక్షన్ నుంచి N N seventeen E seven junction వరకు ఎండ్ అవుతుంది friends. Present seven fifty metres వరకు తార్ రోడ్డు వేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది టూ ప్లస్ టూ ప్లస్ టూగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ రోడ్డు. ఈ road seven point seven five kilometres వెత్ వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రోడ్డు వెడల్పు seven point five kilometre five point five metres ఎత్తు వెడల్పు రోడ్డుతో. అంత వెడల్పు కూడా ఒకేసారి ఈ మిషన్ ద్వారా ఒకేసారి రోడ్డు ఒక రోడ్డు ఒక ట్రిప్లోనే వేస్తున్నారు ఫ్రెండ్స్. రోడ్డుకి ఇరువైపులా pending work, drainage water, electrical electric పనులు అన్నీ పెండింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. పెండింగ్ వర్క్లన్నీ కంప్లీట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అవన్నీ రెడీ అన్నీ రెడీ అయిన తర్వాత ఈ రోడ్డు పూర్తిగా తారు రోడ్లు వేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అది మీకు తెలిసిందే ఫ్రెండ్స్. ఈ రోడ్డు నిర్మాణ పనులు ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళ నిర్మాణ పనులు చేస్తున్నారు ఫ్రెండ్స్. ప్రతి రోడ్డు పనులు మన అమరావతి రాజధానిలో అన్నీ ఫాస్ట్గానే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. కొన్ని రోడ్లు బీఆర్టీ రోడ్లు ఉంటాయి, కొన్ని రోడ్లు త్రీ ప్లస్ త్రీగా ఉంటాయి ఫ్రెండ్స్, మీకు తెలిసిందే. మొత్తం ఈ అమరావతి మొత్తంలో డ్రైనేజ్ వాటర్, ఎలక్ట్రికల్ అన్ని స్టోమ్ వాటర్ మొత్తం అన్ని అండర్ గ్రౌండ్ నిర్మాణమే జరుగుతుంది ఫ్రెండ్స్. లేటెస్ట్ టెక్నాలజీలతో మీకు తెలిసిందే. ఈ రోడ్డు నిర్మాణ పనులు అయితే అంత స్పీడ్ ఈ plus two plus two plus two plus ఉన్న రోడ్డు నడుముతున్న బీఆర్టీ రోడ్డు రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఏ రోడ్లకైనా right side left side pending ఉన్న డ్రైనేజ్ వాటరు, ఎలక్ట్రీషియన్ ఏ ఏ వర్కులు చేసినా అండర్ గ్రౌండ్లోనే ఫ్రెండ్స్. మన రాజధానిలో మీకు తెలిసింది అండర్ గ్రౌండ్ లేటెస్ట్ టెక్నాలజీతో చేస్తున్నారు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, గుంటూరు నుంచి వచ్చేవాళ్ళు తుళ్ళూరు దాటింగ్ నుంచి తుళ్ళూరు నుంచి ఈ సిక్స్ రోడ్డు వైపుగా హైవే మీదకి వెళ్ళవచ్చు ఫ్రెండ్స్. ఈ E six N three junction friends. ఇది ఈ ఎన్ థర్టీన్ రోడ్డు కనెక్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది రాయపూర్ నుంచి ఆకుమూరు వరకు ఉంటుంది ఫ్రెండ్స్. ఆ రోడ్డు నిర్మాణ పనులు కూడా ఆర్వీఆర్ వాళ్ళే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రోడ్డుకి ఇరువైపులా వర్కులు పెండింగ్ వర్కులు అన్నీ జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, వెళ్తున్నారు ఫ్రెండ్స్. సగం రోడ్డు వరకు చేశారు, ఇంకా కంటిన్యూగా చేస్తూ వెళ్తున్నారు ఫ్రెండ్స్. మీరే చూస్తున్నారు కదా ఈ రోడ్డు. ఇటు నుంచి ప్రజెంట్ ఈ రోడ్డు నుంచి సచివాలయంలో కూడా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా ఎంత రోడ్డు కంప్లీట్ అయింది. ఇది ఎన్ థర్టీన్ నుంచి ఎన్ ఫోర్టీన్ రోడ్లో మధ్యలో ఫోర్టీన్ కిలోమీటర్స్ జరుగుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రోడ్లు రెడీ చేసుకుంటున్నారు. డివైడ్ రెండు వైపు డివైడ్ చేసుకుని మధ్యలో కంకర రెడీ కంకర వేసారు సార్. దాంట్లో ఇంకా తారు తారు వేస్తారు ఫ్రెండ్స్. తారు వేసి ఈ రోడ్డు కూడా రెడీ చేస్తారు ఫ్రెండ్స్. ఎన్ థర్టీన్ రోడ్ కా ఇది కాసిన తర్వాత ఎన్ ట్వెల్వ్ రోడ్డు వచ్చి కలిసింది ఫ్రెండ్స్. ఈ ఎన్ ట్వెల్వ్ రోడ్డు కూడా కీలకమైన రోడ్డు ఫ్రెండ్స్. మీకు చాలా వీడియోలు చెప్పాను. మెయిన్ రోడ్డు ఫ్రెండ్ ఇది. ఇది రాయపూర్ నుంచి శాఖమూరు వరకు ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ right side N G O towers, present left side వరకు ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న హైకోర్టు అన్నీ వెళ్ళొచ్చు ఫ్రెండ్స్, మీకు తెలిసిందే. ఎన్ ట్వెల్వ్ దాటిన తర్వాత మళ్ళీ ఎన్ లెవెన్ రోడ్డు వచ్చి కలిసింది ఫ్రెండ్స్. ఇదంతా కోర్ క్యాపిటల్ ఏరియా ఫ్రెండ్స్. ఇది E six N eleven road junction friends. R B I land ఇక్కడ అలాట్ చేశారు ఫ్రెండ్స్. ఇంకోటి ఓ పక్కన స్కూల్ ఏదో చిన్నమామయ్య స్కూల్ కూడా ల్యాండ్ ఇచ్చారు ఫ్రెండ్స్. లింగాయపాలెం నుంచి స్టార్ట్ అయ్యి ఐనవోలు వరకు ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. దూరంగా అది సిబిఎన్ గారు మన చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఫ్రెండ్స్. అది N twelve E six road దగ్గర జంక్షన్ దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. ఎన్ దాని తర్వాత ఎన్ నైన్ రోడ్ ఉంటుంది.